వచ్చేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాను. పోయేదేముందండి, చేస్తూనే ఉందాం. ఈరోజు కాకపోతే రేపు వస్తుంది. నేను బేకింగ్ క్లాసెస్కి వెళ్తున్నానని చెప్పానండి చాలా వీడియోస్లో కూడా. ఈరోజు ఇది 3 రోజుల ముందు వీడియో, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. కుకీస్ అంటే బిస్కెట్స్ చేద్దామనేసి ఇక్కడైతే నేను అంటే మా మేడం ఇచ్చిన కొలతల కన్నా ఇంకా నేను తక్కువే తీసుకున్నాను. ఫస్ట్ టైం కదా, మళ్ళీ ఎందుకు వృధా చేయటం అనేసి. ఎలా వస్తాయో నాకు కూడా తెలియదు కదా. మేడం దగ్గర చేసినప్పుడు చాలా బాగా వచ్చినాయి, ఇంట్లో కూడా చేయమన్నారని ట్రై చేస్తున్నాను. దీనికోసం నేను ఇక్కడ షుగర్ని అయితే నేను కౌంటింగ్ చేసుకుంటున్నానండి. షుగర్ వచ్చేసి నేను అంటే గోధుమ పిండితో చేస్తున్నాను, మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. షుగర్ వచ్చేసి ఇక్కడ నేను 50 గ్రాముకి కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను, టేర్లో పెట్టుకుంటున్నాను. జీరోలో పెట్టుకోవాలి కదా, టేర్లో పెట్టుకొని ఇది పెట్టుకొని 150 గ్రామ్ అయితే తీసుకుంటాను. మనం జీరోలో పెట్టుకోవాలండి, అక్కడ టేర్ అని ఉండిద్ది, టేర్లో పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే మనకి ఇక్కడ జల్లెడ ఉపయోగించుకోవాలి. సో కౌంటింగ్ చేసుకుంటున్నాను. అబ్బో, ఒకసారి జల్లిచ్చేసి వేసుకుంటున్నాను. చూసారు కదండి, అలా జల్లించుకుంటున్నాను. సో 200 ఉంది నాకు, ఇదిగోండి 200 ఉంది కాబట్టి నేను ఒక తీసేస్తానండి. ఎందుకంటే అసలు లేదు మా ఇంట్లో గోధుమ పిండి, కాబట్టి కొద్దిగా తీసేస్తాను. మనకు కావాల్సింది 150 కాబట్టి ఈ స్పూన్ ఉంది కదా, కొంచెం ఒక 4-5 పాయింట్లు ఎక్కువైనా ఏం కాదండి, అటు ఇటుగా 150. సో 153 ఉంది. సో దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటాను. జల్లించటం అయిపోయింది కాబట్టి పక్కన పెట్టుకుంటాను.
ఇక్కడ వచ్చేసి నేను బటర్ తీసుకుంటున్నానండి. ఈ బటర్ అనేది మనం ఫ్రిడ్జ్లో కాకుండా రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఇక్కడ నేను 150 గ్రాము మైదా కానీ లేదా గోధుమ పిండి తీసుకున్నప్పుడు మనకి 100 గ్రామ్ బటర్ కావాలి. సో మనకి పంచదార వచ్చేసి 50 to 70, అంటే షుగర్ కొంచెం ఎక్కువ తీసుకుంటే 70 లేదంటే 50.
నేను 51 ఏమో తీసుకున్నాను. సో బటర్ కూడా తీసుకున్నానండి. కొంచెం బటర్ తక్కువైంది, నేను నెయ్యి కూడా వేసాను. ఇంకా ఇదైతే నేను బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను బీటర్ని అయితే ఉపయోగించి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ కలర్ మొత్తం కొంచెం వైట్ వచ్చేంత వరకు కూడా మిక్సర్ని ఉపయోగించి, అదేనండి బ్లెండర్ని ఉపయోగించి చక్కగా అయితే మనము బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ మొత్తం బ్లెండ్ అయిపోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను బ్లెండ్ చేసుకుంటూ దీన్ని అయితే సరి చేసుకుంటున్నాను. సో నాకు బౌల్ వచ్చేసి పెద్దదైపోయింది, అందువల్ల నా పక్కకైతే చిందుతూ ఉంటుంది. ఇక్కడ నేను దీంతో నేను సరి చేసుకుంటూ మళ్ళీ అయితే బ్లెండ్ చేసుకుంటాను. ఇప్పుడు బ్లెండ్ అయితే అయిపోయిందండి. నేను షుగర్ని పౌడర్ చేసుకుంటున్నాను. పౌడర్ చేసుకొని నాకు కొద్దిగా కాబట్టి ఒకసారి వేసుకున్నాను, లేదంటే కొంచెం కొంచెంగా వేసుకొని మరలా కూడా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కువ ఏం బ్లెండ్ చేయొద్దండి, ఎందుకంటే జస్ట్ మిక్స్ అయ్యేంత వరకు వాటిని బ్లెండ్ చేసుకోవాలి. మేడము అప్పుడు నేర్పించారు మాకు, అంటే ఆవిడ దగ్గర ఉంటారు కాబట్టి మనం ఏదైనా మిస్టేక్ చేస్తున్నా కానీ ఆవిడ మనకు చెప్తారు కదా, మనకి వచ్చేసిద్ది. కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను చేస్తున్నాను, బాగానే వచ్చినాయి. కానీ కుకీస్ అనేది మనము ఎట్లా అంటే మరీ మందంగా చేయకూడదు, మరీ పలసగా చేయకూడదు అని చెప్పారనమాట మేడము. సో ఇక్కడ మీరే చెప్పండి నాకు నావి ఎలా వచ్చినాయో. ఒకవేళ అందరికీ బేకింగ్ మన నా వీడియో ఎవరైనా చూసే వాళ్ళకి బేకింగ్ వచ్చి మీకు కూడా బిస్కెట్లు నేను బాగా చేస్తాను అనేవారు ఎవరైనా నా వీడియో చూస్తుంటే బిస్కెట్స్ ఎలా వచ్చినాయి అని చెప్పడం. మాకు బాగానే వచ్చినాయి, కాకపోతే కొంచెం సాఫ్ట్గానే ఉన్నాయి. కాకపోతే ఇంకొంచెం అంటే బాగా ఉడకాలన్నమాట, ఉడకాల అంటారు కదా, అది కొంచెం తక్కువైనట్లుగా అనిపించింది. ఇప్పుడు ఇంకా గోధుమ పిండి కూడా వేసుకున్నాను. ఇంకంటే గోధుమ పిండి వేయటం వల్లనే కొంచెం బిస్కెట్స్ అనేవి బాగా ఉడకలేదు అనుకుంటా. మైదా అనుకోండి, మైదా మనకి చాలా తొందరగా అయిపోయింది కదా. సో ఇక్కడ వైర్ లేదండి బ్లెండర్కి, మంచిగా వైరు బాగుండి అంటే బారుగా లేదు వైరు, నేను చూసుకోలేదు. కాకపోతే ఏంటంటే నేను కొత్త కాబట్టి సో దీంతోనే అడ్జస్ట్ అవుతాను, బాగా నేర్చుకోవాలి కదా. ఇక్కడ నేను ఈ స్పాచులాతోటి సరి చేసుకుంటూ అలానే బ్లెండ్ చేసుకుంటూ మనం చక్కగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇంకా మనం చపాతీ రోల్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చెప్పాను కదండి, నాకెందుకో సరిపోలేదు. అంటే నేను కొలుచుకున్నప్పుడు నాకు 80 గ్రామే వచ్చింది బటరు, అందువల్ల నా దగ్గర నెయ్యి ఉంది, ఇంకా నేను నెయ్యితోనే వేసాను. ఇక్కడ చూసారా, బ్లెండ్ చేస్తున్నప్పుడు మొత్తం ఎగిరి పక్కకు పడుతున్నాయి. అంటే ఈ బౌల్ కొంచెం వెడల్పుగా ఉంది కదా, సో మొత్తానికి అయిపోయిందండి. దీన్ని ముద్దలాగా చేసుకోవాలి. నాకు ఎందుకో ఇదంతా పొడి పొడిగా ఉంది, ఎందుకు ఇట్లా వచ్చిందనేసి దాన్నే కలిపాను. కలిపి ఏదైనా కవర్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇక్కడ చపాతీ కర్రని ఉపయోగించుకుంటూ మనము చక్కగా ఇట్లా బటర్ పేపర్ ఉంది కదండి, బటర్ పేపర్ మీద వేస్తుంటే ఫస్ట్ మొత్తం అట్లా అయిపోయింది. ఎందుకు అయిపోయిందని నేను మళ్ళీ ఉండ చేశానండి. ఇక్కడ ఉండ అనేది నాకు ఎందుకు ఊడిపోతున్నట్లుగా అనిపించింది. మరి నేను ఏది మిస్టేక్ చేశానో తెలియలేదు నాకు. సరే నేను ఒకవేళ ఏమన్నా ఎక్కువగా ప్రెస్ చేసి ఒత్తుతున్నానని చిన్నగా ఒత్తాను. ఇంకా మన దగ్గర సింబల్స్ ఉంటాయి కదండి, సింబల్స్ తోటి ఇలా తీసాను. తీసి నేను ఓవెన్లోనే చేశానండి. ఓవెన్లో కూడా 10 మినిట్స్ 180 డిగ్రీస్లో 10 మినిట్స్ అని చెప్పింది. అంటే మేడం ఇచ్చిన లిస్ట్లో అలా ఉంది, నేను అలా చేశాను. మరి నాకు ఎందుకు అంటే మేడం ఏం చెప్పారంటే ఉడకలేదు అంటే దాని అర్థం ఏంటంటే మనం బాగా మందంగా చేసామా లేదా పలసగా చేసామా. పలసగా చేయకూడదు, మందంగా చేయకూడదు, మీడియంగా చేయాలి అని చెప్పారనమాట మేడము. మరి మనం కొత్త కదండి, పర్వాలేదు. మరీ అసలుకి ఫస్ట్ అయితే నాకు మొత్తం పొడి పొడిగా వచ్చేసి ఊడిపోయింది. చూస్తున్నారు కదా ఇక్కడ చక్కగా వాటితో పాటు ఏదైతే మనకి హార్ట్ సింబలు అలానే స్టార్ సింబలు రౌండ్ సింబల్ ఉందో మంచిగా లేసిపోతుందండి. మేడం దగ్గర చేసేటప్పుడైతే అవి అసలు రాలేదు పైకి, మాకు కింద చేయి పెట్టి పేపర్ పెట్టి మేడం అయితే తీశారు. ఇక్కడ నాకు ఆ ఇబ్బంది ఏం లేదు, అంత బాగానే ఉంది. కానీ కొంచెం బిస్కెట్స్ ఇంకా కలర్ బాగా బ్రౌన్గా వస్తే బాగుండు అని అనిపించింది నాకు. నేను ఆల్రెడీ ముందు పెట్టాను కదండి మీకు. సో అట్లా అయిపోయింది, మనకు మిగులుతూనే ఉండిద్దండి. మొత్తం కూడా ఇలా బటర్ పేపర్ని కవర్ చేసుకొని మనం మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేసుకొని ఈ సింబల్స్లో మనం ఇంట్లో ఏదైనా మూతలైనా ఉపయోగించుకోవచ్చు. ఇలా అయితే తీసి ఈ మిగులున్నది మళ్ళీ ముద్ద చేసుకొని మళ్ళీ సింబల్స్ చేసుకోవాలి. అలా మనకి చాలా వస్తాయండి. నేనైతే చేశాను, మొత్తం చేసి ఇంక నేనైతే ఓవెన్లో పెట్టేసి టైం సెట్ చేశాను. ఎందుకో నాకు కొంచెం బాగా ఉడకలేదు అనిపించింది. ఇంకొక 10 మినిట్స్ పెట్టాను. ఇంకో 10 మినిట్స్కి కొంచెం అనిపించింది. అంటే నేను నాది ఓటీజీ కాదండి, నాది కన్వెన్షన్ అనమాట. సో అందువలన కొంచెం బాయిల్ అవ్వలేదు, అవి ఉడకలేదేమో అని అనిపించిందే తప్ప మిగతా అంతా కూడా బాగానే ఉంది. ఇది బిస్కెట్స్ ఫస్ట్ నేను చేసుకుని వచ్చినప్పుడు మా ఇంట్లో బాగా తిన్నారు బిస్కెట్, బాగుంది బిస్కెట్ అన్నారు. అవునులే మైదా పిండి కదా చాలా టేస్టీగానే ఉండిద్దిలే అనేసి అన్నాను. సరే నేను ట్రై చేద్దాంలే అనేసి అప్పుడు నేను చూసుకుంటే బటర్ ఉందండి ఇంట్లో, సరే ఉన్న దాంతోనే చేద్దాంలే అన్నట్టుగా నేను ట్రై చేశాను. మొత్తానికి అయిపోయింది. ఇంకా నేను ఇవిగో చూశారు కదండి ఇలా ఉంది.
దీన్ని ఏం చేశానంటే ఓవెన్లో పెట్టేసి టైం సెట్ చేసుకున్నాను. ఇలా ఉన్నాయి, తింటే బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆ కలర్ చేంజ్ అయింది కదండి, ఆ ఫుల్గా కలర్ చేంజ్ అవ్వలేదు. సో నాకు అలా వచ్చింది, మిగతాదంతా బాగానే ఉంది, ఓకే పర్వాలేదు.